2027కి గోదావరి పుష్కరాల కంటే ముందే పోలవరాన్ని పూర్తి చేసి జాతికి అంకితం చేస్తాం. చిరకాల వాంఛ. ఒక కాటన్ గారు ధవళేశ్వరం బ్యారేజ్ కడితే ఇప్పుడు కూడా విగ్రహాలు పెట్టి పూజిస్తున్నాం. అలాంటిది రాష్ట్రానికి వెన్నెముక అయినటువంటి పోలవరాన్ని పూర్తి చేసి జాతికి అంకితం చేస్తాం. ఇది ఒక పెద్ద గేమ్ చేంజర్ అవుతుంది. ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి పాత జిల్లాల్లో నీటి ఎద్దడనే మాటే ఉండదు. ఒక పంట తప్పదు కాబట్టి వరేద్దాం, రెండో పంట మారద్దాం, మెట్ట ప్రాంతాల్లో ఆదాయం వచ్చే పంటలు వేసుకుందాం, తద్వారా మన జీవితాలను బాగు చేసుకునే విధంగా ముందుకు పోదామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దాన్ని కూడా సాధిస్తారని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటూ, మరొక్కసారి ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూపించిన అభిమానం చూస్తున్నా. మీరు ఎంత ఆనందంగా ఉన్నారంటే, ఎన్డీఏ నాయకులు మేము ఎవరు వచ్చినా నవ్వు ముఖంతో మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యుడు వస్తే ఎంత ఆనందంగా స్వాగతం పలుకుతారో అంత ఆనందంగా స్వాగతం పలుకుతున్నారు. అది చూసినప్పుడు నాకు అనిపిస్తుంది, దీనికంటే మాకేం కావాలని ఆలోచిస్తున్నా. అందుకే కష్టపడుతున్నాం. ఎప్పుడు కూడా ఇష్టపడి కష్టపడితే విసుగుండదు. కానీ కొంతమంది నటన చేసి కష్టపడితే అది నటనకే పరిమితం అవుతుంది. అందుకే మీకు హామీ ఇస్తున్నాం, మేము కష్టపడేది రాష్ట్రానికి. ఎన్ని ఇబ్బందులున్నా ఈ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడుతాం, మిమ్మల్ని అన్ని విధాలు ఆదుకుంటాం. అల్టిమేట్గా 2047కి ప్రపంచంలోనే తెలుగు జాతి అగ్రజాతిగా తయారవుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశానికి నెంబర్ 1గా చేసే బాధ్యత మాది. దీనికి పూర్తిగా సహకరించే బాధ్యత, ఆశీర్వదించే బాధ్యత, ముందుకు నడిపించే బాధ్యత మీదని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ.